అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూసిన తర్వాత కామెంట్ పెట్టండి. మీరు ఏదో అర్థం చేసుకొని కింద కామెంట్ పెట్టారంటే అది అర్థం పర్థం లేకుండా పోతుంది. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. అసలు పాయింట్లోకి వచ్చేద్దాం. నిన్న ఉమ్మడి సమావేశం, ఉమ్మడి బహిరంగ సభ చిలకలూరుపేటలో జరిగింది. చాలా అనూహ్యమైనటువంటి స్పందన, మనం ఊహించలేదు అంత జనం వస్తారని అయితే నేనైతే అనుకోలేదు. కానీ చాలామంది వచ్చారు, లక్షల్లో వచ్చినట్టున్నారు. చాలా ఇబ్బందులు కూడా పడ్డారు. ఆ సభా వేదిక కూడా దాదాపుగా మోడీ గారు వెళ్ళిపోయే వరకు కూడా ఆ సభా వేదిక దగ్గరికి చేరుకోలేకపోయారు కొంతమంది. నేను కనుక్కున్నాను కొంతమందికి ఫోన్ చేసి ఎలా ఉంది ఏంటంటే, విపరీతమైనటువంటి జనాలు కంట్రోల్ చేయలేకపోయారు, పోలీస్ ఫెయిల్ అయిపోయింది. తీరా మోడీ గారు మాట్లాడేటప్పటికి ఆడియో సిస్టమ్ కూడా ఫెయిల్ అయిపోయింది. సరే, ఆడియో సిస్టమ్ కరెక్ట్గా కానీ ఉండుంటే ఏమన్నా మోడీ గారు రాష్ట్రం గురించి, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిపాలన గురించి ఏమన్నా మాట్లాడేవాడేమో. అదైతే బ్లాంక్లో పెట్టేసి ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయాడు. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే మనం CHANDRABABU NAIDU గారి గురించి ఒక విషయం అయితే మాట్లాడుకోవాలి. నాకు అర్థమైంది, మరీ నీరెస్ట్గా ఈ ఐదు సంవత్సరాలు ఆయన అబ్జర్వ్ చేసిన తర్వాత నాకు అర్థమైనటువంటి విషయాన్ని మీతో కూడా పంచుకోవాలనుకుంటున్నాను. మనం ఎక్కువగా CHANDRABABU NAIDU గారిని అభిమానించేసి నువ్వే మాకు దిక్కు, నువ్వు లేకపోతే మాకెవరూ లేరు. వాస్తవం కూడా అదే పరిస్థితి, ఆయనే మనందరికీ దిక్కు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఆయనకు మించినటువంటి పరిపాలనా దక్షత కలిగిన వాళ్ళు ఇంకెవరూ లేరు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ చేసుకొచ్చుకున్నామంటే మన బతుకులు ఎడారైపోద్ది, ఆ తర్వాత అడక్క తినాల్సిన పరిస్థితి. ఇంకెవరన్నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే అంతటితోటి వాళ్ళ చాప్టర్ క్లోజు. అందుకని భయపడి కొంతమంది రాష్ట్రం వదిలిపెట్టి కూడా పరారైపోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో మనం CHANDRABABU NAIDU గారిని ఎక్కువగా అభిమానిస్తే ఆయన పోయి ఇంకొకరిని అభిమానిస్తాడు. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను, ఈ రాష్ట్రంలో బీజేపీకి అస్సలు ఛాన్స్ లేదు. దాదాపుగా ఎనభై ఐదు శాతం మంది ప్రజలు బీజేపీని వ్యతిరేకిస్తున్నారు. అది నేను చెప్పే విషయం కాదు, నేను ఒక చిన్న చిన్న సోషల్ మీడియాలో పోల్స్ ద్వారా సేకరించినటువంటి సమాచారం. అది స్క్రీన్ మీద పెడతాను, ఒకసారి చూడండి. ఎనభై ఐదు శాతం మంది ప్రజలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు బీజేపీని వ్యతిరేకిస్తున్నారు. సరే, ఏదో మీ ప్రాబ్లము లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేకనో, సిస్టమ్నంతా జగన్మోహన్ రెడ్డి గారు కరప్ట్ చేస్తాడనో, ఆల్రెడీ జరుగుతుంది, కరప్ట్ చేస్తున్నాడు సిస్టమ్ని, సిస్టమ్ని కూడా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళను కూడా ఆయన గుప్పెట్లో పెట్టుకుంటున్నాడు. కాబట్టి సరే, మీరు అనుమానపడి మీ భయంలో కూడా ఒక అర్థం ఉంది. ఈరోజు బీజేపీతో పొత్తులోకి వెళ్ళిపోయారు. అసలు ఈ రాష్ట్ర ప్రజలు కోరుకున్నది janasena tdp పొత్తు. ఆ ఓటు కూడా మెర్జ్ హండ్రెడ్ పర్సెంట్ జరిగిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద ఈగ వాలిన, janasena కార్యకర్త మీద ఈగ వాలిన ఇద్దరు ఏకమైపోయి అవతలోని దుమ్ము దులిపేసే పరిస్థితి వచ్చేసింది. ఈరోజు PavanKalyan గారిని ఒక్క మాట అన్నా కానీ తెలుగుదేశం పార్టీ కార్యవర్గం కానీ కార్యకర్తలు కానీ ఎవరు ఊరుకోరు. అదేవిధంగా CHANDRABABU NAIDU గారిని ఒక్క మాట అన్నా కానీ janasena కార్యకర్తలు కానీ janasena నాయకులు కానీ ఎవరు ఊరుకోరు. అది ఈ రోజుకి ఈ రోజే పుట్టింది కాదు. దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంస పరిపాలన వచ్చిందో ఆ రోజు నుంచి వీళ్ళిద్దరూ ఒకటైపోయారు మానసికంగా. సరే, తర్వాత PavanKalyan గారు కొంచెం పెద్ద మనసు చేసుకొని పొత్తు పెట్టుకున్నారు, బాగుంది, అది ఒక మంచి ఆలోచన, ప్రజలు కూడా దాన్ని ఆశీర్వదించారు. సరే, వీళ్ళిద్దరు కలిసి బీజేపీని తీసుకొచ్చుకున్నారు. ఇది ప్రజల మీద రుద్దడం, ఇది వాస్తవంగా అయితే ప్రజల మీద రుద్దడం, వాళ్ళకుండే ఆ మరకను పోగొట్టడం. ఆ బీజేపీ నుంచి అంతకంటే ఎక్కువ మనం ఆశించలేము, దాదాపుగా మనం కూడా సర్దుకోపోవాల్సిన పరిస్థితి. అయితే నిన్న ఆ సభా వేదిక మీద CHANDRABABU NAIDU గారు మోడీని పొగిడినటువంటి విధానాన్ని అయితే మనకి ఎవరికి నచ్చట్లేదు, మనస్కరించట్లేదు. నిన్న మహా న్యూస్ ఛానల్ వంశీ గారు కూడా ఆయన న్యూస్లో కూడా అదే చెప్పాడు, ఇంతగా పొగడాలనా మోడీ గారిని? చాలామంది మేధావులు కానీ కొంతమంది చెప్తున్నారు అంత పొగడాల్సిన అవసరం ఏముంది, ఆయన ఏదో ఆయన ఎట్లయితే మాట్లాడాడో ఆ విధంగా ఈయన మాట్లాడుంటే పోయిండేది కదా అని చెప్పి. కానీ CHANDRABABU NAIDU గారికి ఒక అలవాటు అనమాట. నేను మళ్ళీ చెప్తున్నాను, ఐదు సంవత్సరాల నుంచి పూర్తిగా అబ్జర్వ్ చేసిన తర్వాత చెప్తున్నా నేను, మనం ఎక్కువగా CHANDRABABU NAIDU గారిని అభిమానిస్తే ఆయన ఇలాంటి వాళ్ళని ఊరినోకరిని తీసుకొని వచ్చి పెడతాడు. ఈరోజు మా జిల్లాలో ఒక నాయకుడు ఉన్నాడు, ఆయన ఐదేళ్ళు పరారు, అసలు ఆయన ఎక్కడున్నాడో ఏమైపోయాడో ఎవరికి తెలియదు. పైగా ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఆయన చెప్పింది ఏంటంటే, CHANDRABABU NAIDU గారి పని అయిపోయింది, లోకేష్ గారికి రాజకీయం రాదు, కాబట్టి నేను దాంకోనున్నాను, వ్యాపారాలు చేసుకుంటున్నాను, మీరెవరు తెలుగుదేశం పార్టీకి పనిచేయొద్దు, నేనేదో వైఎస్ఆర్సీపీకి ఒక యాభై లక్షలు ముప్పై లక్షలు డబ్బులు ఇచ్చుకుంటుంటాను, నా సంస్థలకు అన్నిటికీ ఏది ఇబ్బంది రాకుండా నేను చూసుకుంటుంటానని చెప్పి ఆయన పారిపోయాడు. అదే ఇక్కడ అందరికీ తెలిసింది, ఆయన రాడికి రాజకీయాల్లోకి ఆయన భయపడిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడు. పోనీ ఆయన క్యారెక్టర్ ఏమన్నా గొప్పదా అంటే ఈరోజు నెల్లూరు జిల్లాలో ఏ పసిబిడ్డను అడిగినా ఆయన గురించి చెప్తారు. ఒకటి కాదు, నాలుగైదు రకాలైనటువంటి అంశాల మీద ప్రజలు అయితే డిస్కస్ చేస్తారు ఆయన గురించి. ఆయన వద్దయ్యా బాబు, నువ్వు ఆయన మీ ఇంట్లో పెట్టుకో, లేకపోతే పరిపాలనా విభాగంలో పెట్టుకో, ఆయన ప్రజాక్షేత్రంలోకి తీసుకురాబాకయ్యా అంటే ఆయన తీసుకొచ్చి జిల్లాలో రుద్దుతాడు జనం మీద.
ఇట్లాగా ఆయన ఏం చేస్తాడంటే, మనం ఎప్పుడైతే పార్టీని భుజాల మీద మోయడానికి ప్రయత్నిస్తామో, ఈరోజు సామాన్యుడి దగ్గర నుంచి ప్రతిపక్షాల దగ్గర నుంచి, ప్రతిపక్షం అంటే వైఎస్ఆర్సీపీ కాదనుకోండి, వైఎస్ఆర్సీలో యాభై శాతం మంది కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి అనుకూలమే. మీకు తెలియదు, అది రహస్యం, నేను చెప్తున్నాను. కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, ఎన్నో ఎంతోమంది సామాజిక కార్యకర్తలు ఎంతోమంది ఈరోజు ఈ రాష్ట్రం బాగుపడాలంటే CHANDRABABU NAIDU గారు ఒక్కరే సాధ్యం. ఈ దుష్ట పరిపాలన పోవాలంటే PavanKalyan గారు ఈ ప్రభుత్వంలో భాగస్వామి కావాలి. ఇది కోరుకుంది, ఇది మనస్ఫూర్తిగా ప్రజలు కోరుకుంది. యుద్ధం చేయగలిగిన వాడు PavanKalyan గారు, పరిపాలించగలిగిన వాడు CHANDRABABU NAIDU. ఇది దీంట్లో క్లారిటీ అంతే, దీంట్లో ఏ డౌట్ లేదు. ప్రజాభిప్రాయం, ప్రజల మనోభావాలు, అసలు ఆ పార్టీ కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, కరెక్ట్గా ప్రజలు ఏం కోరుకుంటున్నారో దాన్ని అందించడమే ఒక రాజకీయ పార్టీ యొక్క లక్ష్యం. అసలుకి వాస్తవంగా చెప్పాలంటే ప్రజలకి ఒక నాయకత్వాన్ని ఇవ్వాలి, వాళ్ళకి అండగా నిలబడాలి, ఆ నాయకుడు ప్రజల్ని కాపలా కాయాలి, వాళ్ళకి అన్ని రకాలుగా అందుబాటులో ఉండాలి. నాలుగున్నరేళ్ళు ఐదేళ్ళు పారిపోయి ఆడాడో దాంకొని, పైగా కొంతమంది చెప్తున్నారు ఆయన గురించి నేను మాట్లాడితే బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేశాడంట పార్టీ కోసం. ఇక్కడ రోడ్డు మీద దన్నించుకున్న కార్యకర్త పరిస్థితి ఏంది, కేసులు పెట్టించుకున్న నాయకుల పరిస్థితి ఏంది, వీళ్ళందరూ కాదు, ఆయన మాత్రం బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేశాడంట. మేమేం కాదనట్లేదు, బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసినప్పుడు ఆయన బ్యాక్గ్రౌండ్లోనే పెట్టుకోండి, ఆయన తీసుకొచ్చి జనం నెత్తిన ఎందుకు పెడుతున్నారు? నేను కార్యకర్తల గురించో వాళ్ళ నాయకుల గురించో మాట్లాడట్లేదు, నేను ఒక సామాన్యుడిగా అడుగుతున్నాను. ఇప్పుడు మేము ఎవరికి ఓటు వేయాలి ఇక్కడ? అతను క్యారెక్టర్ లెస్, అతని గురించి మాకంతా తెలుసు, మేమేమో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలి అంటే మీకు ప్రజాబలం వచ్చేసింది కాబట్టి మీరు ఒక పనికి మాలినోడిని తీసుకొచ్చి అక్కడెక్కడో పెట్టేస్తే మేము ఓటేసేయాలా? ఇప్పుడు బీజేపీ అంటే మాకు ఇష్టం లేదు, కానీ మాకు CHANDRABABU NAIDU గారు PavanKalyan గారు కావాలా? ఇప్పుడు బీజేపీని తీసుకొచ్చి పెట్టారు మీరు. ఒకవేళ పొత్తులో భాగంగా ఒక ఎమ్మెల్యే సీటు బీజేపీకి వెళ్ళిపోయింది అనుకో, అప్పుడు మేమేం చేయాలి? అటే వైఎస్ఆర్సీపీకి వేయలేము, ఇటు బీజేపీకి వేయాలంటే మనసు ఒప్పదు. మరి ఏం చేయాలి అక్కడ? అంటే నోటా కేసు రావాలనా? ఇవన్నీ కూడా పెద్దలు అంటే మీరు మళ్ళీ కామెంట్లు పెడతారు, నువ్వు CHANDRABABU NAIDU గారికి చెప్పే అంత పుడింగివా, PavanKalyan గారికి చెప్పే అంత పుడింగివా అని అంటారు. మేము అంత పుడింగులం కాదు, ఒక సామాన్యుడిగా మా బాధను చెప్తున్నాం అంతే. ఒక ఆంధ్ర బిడ్డగా మాకుండే అభిప్రాయాన్ని చెప్తున్నాం. అన్ని పక్షాలు, అన్ని రాజకీయ పార్టీలు రైతులు, ఉద్యోగులు, విద్యార్థులు, వ్యాపారులు, రాజకీయ పక్షాలు అందరూ కలిసి ఈరోజు CHANDRABABU NAIDU గారు కావాలి, PavanKalyan గారు కావాలి అని చెప్పి తపస్సు చేస్తా ఈ ఐదేళ్లలో ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, తీసుకుపోయి సైకిల్ గుర్తు మీద ఓటేద్దాం, గ్లాసు గుర్తు మీద ఓటేద్దాం అని మేము ఎదురు చూస్తే ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఎందుకు జనం మీద రుద్దుతున్నారని మాత్రమే మేము ప్రశ్నిస్తున్నాము. సరే, మా ఆత్మఘోష, మా ఆవేదన ఆ దేవుడంటే CHANDRABABU NAIDU గారి దగ్గరికి, PavanKalyan దగ్గరికి, PavanKalyan గారి దగ్గరికి చేరి వాళ్ళు ఏదైనా ఆలోచిస్తే ప్రజాస్వామ్యానికి, ప్రజలకి మంచి జరగద్దని మా ప్రయత్నం, అంతే, అంతకంటే ఇంకేం లేదు. దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.